ఈరోజు పంచమి మంచి రోజు అండి. సాయంత్రం ఆరు పావు నుంచి తొమ్మిదిన్నర మధ్యలో గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లితే చాలండి, కష్టాలు కన్నీళ్ళు అనేవి తొలగిపోతాయి. ఆ అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది, అంతులేని ఐశ్వర్యం అయితే కలుగుతుంది. పంచమి తిథి అనేది చాలా మంచిదండి. ఈ పంచమి రోజునే ఆ లక్ష్మీదేవి జన్మించిందని చెప్పి పురాణాలలో చెబుతున్నారు. అందుకే పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. పంచమి తిథి ఉన్నటువంటి రోజున ఎలాంటి పరిహారం చేసినా సరే అద్భుత ఫలితాలు అయితే కలుగుతాయి. ముఖ్యంగా పంచమి రోజున గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి కనుక చల్లినట్లయితే ఆ లక్ష్మీదేవి మీ ఇంటిలోనికి వచ్చి కావాల్సినంత ఐశ్వర్యాన్ని అయితే ఇస్తుంది. ధన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. ఆరోగ్యము ఐశ్వర్యము కలిసి వస్తాయి. ఎందుకండి అంటే గుమ్మం అంటే ఆ శ్రీ మహాలక్ష్మికి చాలా ఇష్టం అండి. గుమ్మం లక్ష్మీదేవితో సమానం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అందుకే గుమ్మాన్ని అయితే తొక్కకూడదు, గుమ్మం పైన కూర్చోకూడదని చెప్పేసి పెద్దలు చెప్తుంటారు. పద్ధతిగా గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంపదలతో వర్ధిల్లుతూ ఉంటుంది. గుమ్మాన్ని కాలుతో అయితే తొక్కకూడదు, దానిపైన కూర్చోకూడదు. ఎవరికైనా సరే ఏదైనా వస్తువు లేక డబ్బు ఇచ్చేటప్పుడు యువతల ఉండి అవతల ఇవ్వకూడదండి. అది శుభసూచకం కాదని చెప్పేసి చెప్తూ ఉంటారు. స్త్రీలు గడప మీద కూర్చుని కన్నీరు పెట్టుకోకూడదు. ఇంటి గుమ్మం పైన పెట్టి ఎలాంటి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు. అదేవిధంగా గుమ్మం దగ్గర గోళ్ళు కూడా కత్తిరించకూడదండి. చాలామంది కూడా ఏంటంటే గుమ్మం దగ్గర కూర్చుని తల దువ్వడం, పూలమాల కట్టుకోవడం ఇట్లాంటివన్నీ చేస్తారు. పొరపాటున కూడా అసలు అలా చేయకండి. గుమ్మం పైన తలపెట్టి నిద్రపోకండి. ఇట్లా చేయడం వలన ఆ లక్ష్మీదేవి అవమానపరిచినట్లుగా అవుతుంది. గుమ్మం దగ్గర ఈ నియమాలను పాటిస్తూ పంచమి రోజున ఈ పరిహారం కనుక చేసినట్లయితే కష్టాలు కన్నీళ్లు తొలగిపోయి అంతులేని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్రాలు అయితే తెలియజేస్తున్నాయండి. మరి పంచమి రోజున గుమ్మం దగ్గర ఏ పరిహారం చేయాలండి, ఏ రెండు కలిపి చల్లాలండి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మీరు స్కిప్ చేయకోకుండా చూడండి. అంతకంటే ముందు ఆ శ్రీరాముణ్ణి హనుమంతుడు తోకతో ఎందుకు కొట్టారు అనేటువంటి ఒక్క చిన్న విషయాన్ని కూడా మనం తెలుసుకుందామండి. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. త్రేతాయుగంలో ఏంటంటే ఆ శ్రీరాముల వారు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నప్పుడు ఒక రామభక్తుడైతే ఉండేవాడు. ఆయన నిరంతరం శ్రీరామనామ జపం చేస్తూ ఉండేవాడు. ఎక్కడ రామనామం రామ కథ చెప్పబడుతుందో అక్కడే హనుమంతుడు ఉంటాడు కదా. అలా ఒకరోజు ఆ హనుమంతుడు ఆ భక్తుల దగ్గరకు అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ అరమూర్పు కన్నులతో రామనామతో రామనామ పార్వశంలో మునిగి తేలుతుంటాడు. అయితే కొంత సమయానికి భక్తునికి లఘుశక్తి తీర్చుకోవాల్సి వస్తుంది. అతను ఆ సమయంలో కూడా రామనామం జపం సాగిస్తూనే ఉంటారు. అది చూసినటువంటి హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తులి వీపి పైన కొడుతూ ఉంటాడు. ఆ భక్తులు ఆ నొప్పి తాడలేక రామా అని ఆర్తితో అరిచారు. అలా అనగానే తగ్గిపోయింది. అదే సమయంలో ఇలాంటి వాని చుట్టూ నేనా రామనామం కోసం తిరిగింది అని చెప్పి హనుమంతుడు అక్కడి నుంచి తిరిగి రాజప్రాసాదానికి చేరుకుంటారు. అయితే రాజప్రాసాదంలో అంతా ఒక్కటే కోలాహలం. ఆ రాముల వారికి ఆరోగ్యం బాగోలేదు, ఉన్నట్టుండి పడిపోయాడు. నయనాగారంలోనికి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టారండి. ఎవరిని లోపలికి రా పంపించట్లేదు. కానీ సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులు మాత్రమే ఉన్నారు. రాముల వారు హంసతూలికా తల్పం మీద వెలితిగా వెల్లకిల్ల పడుకొని ఉంటారు. వారి వీపి పైన ఒక పెద్ద వాత ఉంది. ఆ వాత కలిగినటువంటి మంట, నొప్పి తగ్గడానికి సీతమ్మ రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తుంది. హనుమంతుడు వచ్చాడని చెప్పి తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ హనుమంతుని లోపలికి ప్రవేశపెట్టండి, ఆయనే మళ్ళీ ఏ హమయాలకు వెళ్ళి ఏ మూలికో తీసుకువచ్చి రాముల వారిని నొప్పిని తగ్గించగలరు అని చెప్పేసి చెప్పి హనుమంతుని లోపలికి అనుమతించారు. లోపలికి వచ్చి రాముల వారిని చూసిన హనుమ ఆగ్రహోదగ్ధుడై అసలు ఎవరు చేశారు ఈ పని, ఎవరును కొట్టారు ఆ శ్రీరాముణ్ణి నరసింహావతారం రుద్రుడై తాండవం చేశాడు. అప్పుడు నమ్మితో ఉన్నటువంటి శ్రీరాముల వారు, నువ్వే కదా ఆ భక్తుని నీ తోకతో కొట్టావు, అతను ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బతకగలిగేవాడా, నేనే ఇంత బాధపడుతున్నాను అని అంటాడు. హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకుని క్షమించమని చెప్పి ఈ ఈ స్వామి మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని చెప్పి ఒక్క క్షణంలో ఎగిరి భక్తుని దగ్గరకు వెళ్ళారు. ఆ భక్తుని దగ్గరకు వెళ్ళి సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుని యొక్క నిరంతర భక్తికి మెచ్చి అతని దగ్గరకు తీసుకువెళ్ళి వెంటనే స్వామి దగ్గరకు తీసుకువచ్చారు. ఆ తర్వాత రామునికి రాస్తున్నటువంటి ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తుడికి కూడా ఇచ్చి ఆ శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కారం చేసుకున్న తర్వాత రామనామ గానం చేస్తూ ఇద్దరు కూడా ఆ వాతకు వెన్నపూస పూత పోయగా రాముల వారి నొప్పి, మంట, వారి వీపు పైన ఉన్న వాత అన్నీ కూడా తెలింది. రా చూశారుగా రామనామ మహిమ. ఏ రామనామం భక్తులు పలకటం వల్ల ఆ శ్రీరాముడు భక్తుల కష్టాన్ని తీసుకుని తానే బాధపడ్డాడో అలాంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటి యందు ఉండే రామనామమే అని చెప్పి అతన్ని ఆశీర్వదించి పంపించడం జరిగింది. ఊళ్ళో కొంతమంది కష్టాలు కన్నీళ్ళతో కష్టపడిపోతుంటారు. ధనం నిలవట్లేదు, నెలంతా కష్టపడి సంపాదించిన ధనం ఉండట్లేదు, ఒకటి రెండు రోజుల్లో ఖర్చు అయిపోతుందని బాధపడతారు, కన్నీళ్లు పెట్టుకొని ఏడుస్తూ ఉంటారు. ఇలా ఆర్థిక సమస్యలతో బాధపడే వాళ్ళు, అప్పుల సమస్యలతో సతమతమైపోయేటువంటి వాళ్ళు చక్కగా పంచమి రోజున సాయంత్రం ఆరు పావు నుంచి తొమ్మిది మధ్యలో ఈ పరిహారం చెయ్యండి. ఏం లేదండి, ఈ పరిహారంలో ఒక గ్లాస్ తీసుకోండి. ఒక స్టీల్ గ్లాస్ కానీ గాజు గ్లాస్ కానీ ఏ గ్లాస్ అయినా పర్లేదు, అది తీసుకున్నా పర్లేదు. ఒక గ్లాస్ని తీసుకొని దానిలో స్వచ్ఛమైన నీటిని పోయండి. అంటే మీరు తాగే నీళ్ళు కనుక పోస్తే చాలా సరిపోతుంది. ఆ తర్వాత నీటిలో చిటికెడు కల్లుప్పు, పసుపు వేయాలి. ఉప్పు పసుపు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. వీటికి నెగిటివ్ ఎనర్జీని తొలగించే అతీత శక్తులు ఉన్నాయి కాబట్టి నీటిలో ఉప్పు పసుపు కలపాలి. ఉప్పు పసుపు కలిపితే ఎంత పెద్ద పెద్ద సమస్యలు అయినా సరే తీరిపోతాయి, జీవితాలైతే మారిపోతాయి. కాబట్టి ఉప్పు పసుపు నీటిలో వేయాలి. తర్వాత కొంచెం రోజ్ వాటర్ని కానీ లేకపోతే ఏదైనా అత్తరును కానీ వేయాలి. ఏం లేకపోతే చిటికెడు కర్పూరం వేయాలి. పసుపు, కుంకుమ, కర్పూరం పొడి, రోజ్ వాటర్ లేక అత్తరు వీటన్నింటినీ కూడా నీటిలో కలిసేలా వేయండి. ఆ తర్వాత ఈ గ్లాస్ను ఎడమ చేత్తో పట్టుకొని ఒక్కసారి ఇల్లంతా తిరిగి చివరిలో ఈ నీటిని తీసుకుని వెళ్ళి మీ ఇంటి బయట గుమ్మం మీద చేతితో చిలకరించాలండి. మొత్తం నీటినంతటినీ కూడా తలుపుల మీద చల్లాలి. ఇలా చల్లడం వల్ల ధన సమస్యలతో ఆరోగ్య సమస్యలు, కష్టాలు, కన్నీళ్ళు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అంతులేని ఐశ్వర్యం లభిస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆ అమ్మవారు మీకు కావలసిన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ప్రతి పంచమి రోజున ఏ పరిహారం కనుక చేసినట్లయితే మరిన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. కాబట్టి మీరు పంచమి తిథి ఉన్నటువంటి రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి సిరి సంపదను పొంది ఆనందంగా జీవించండి. వారంలో వచ్చేటువంటి మూడవ రోజు మంగళవారం, దీనికి ప్రత్యేక విశిష్టత ఉంది. అయితే ఈ రోజు కొన్ని పనులు అయితే చేయకూడదని చెప్పి మన పెద్దలు చెబుతూ ఉంటారు. ఈ మంగళవారం ఎక్కువగా హనుమంతుడికి పూజ అయితే చేస్తూ ఉంటాం. మంగళవారం కుజగ్రహ ప్రభావం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు ప్రభావం మన మీద ఉన్నప్పుడు మనకి కోపం, నష్టం, ఆందోళన, మనశ్శాంతి లేకపోవడము అనేది జరుగుతూ ఉంటుంది. అయితే ఈ సంవత్స సమస్యల నుంచి బయటపడడానికి మనం కుజుడికి ద హనుమంతుడికి పూజ చేస్తాం. అలానే మంగళవారం రోజు మనం కొన్ని చేయకూడని పనులు చేసి కుజుడికి ఆగ్రహాన్ని తెలిపిస్తాం. మరి చేయకూడని ఆ పనులేంటి, మరి ఏ పనులు చేస్తే మనకు కుజానుగ్రహం కలుగుతుంది అనేది వీడియోలో తెలుసుకుందామండి. అదేవిధంగా కుజ దోష నివారణకు పరిహారం కూడా తెలుసుకుందాం. మన హిందూ ధర్మం ప్రకారం కుజ దశ ఏడు సంవత్సరాలు కాబట్టి కుజుడికి అధిపతి అయినటువంటి కుమారస్వామి అష్టకం ఏడు సార్లు పారాయణ చెయ్యాలి. సుబ్రహ్మణ్య దర్శనం చేసుకోవాలండి. షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య జన్మించినటువంటి కృత్తికా నక్షత్రం రోజున ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ఆవు పాలతో అభిషేకం అయితే చేయాలి. సంతానం లేని దంపతులు ఏడు ఆదివారాలు కుమారస్వామి ఆలయానికి ప్రదక్షిణాలు చేసుకోవాలండి. ఎర్రని పుష్పాల మాలతో ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని పూజించాలి. కుజుడి అధిపతి అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఉపవాసం ఉండి కందిపప్పు, బెల్లంతో చేసిన పదార్థాలను నైవేద్యంగా పెట్టాలి.
కార్యాలయాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఫోటో ఉంచి ధూపదీప నైవేద్యాలను సమర్పించి కార్యక్రమాలైతే ప్రారంభించాలి. మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు దర్శించడం చేయాలి. ఎర్రని వస్త్రాలను, ఎర్రని పళ్ళను సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో దానం చేయాలి. స్త్రీలు ఎర్రని వస్త్రధారణ చేసి దుర్గాదేవిని పూజించుకోవడం, ఆ అమ్మవారికి ఎర్రని పువ్వులను, పువ్వుల మాలను సమర్పించి కుంకుమ పూజలు అయితే చేసుకోవాలి. ఆ దుర్గాదేవిని స్తుతించాలి. మంగళవారాలు దుర్గాదేవి ఆలయ దర్శనం చేసుకొని ప్రదక్షిణాలు చేసుకొని స్తుతించి పూజించుకోవాలి. గణపతి స్తోత్రం అయితే చేయాలి. ఆంజనేయ స్వామి దండకం స్తుతి చేయాలి. బలరామ ప్రతిష్ట, నాగావళి నదీ తీర పంచలింగాలను దర్శించుకోవాలి. మంగళవారాలలో సింధూర వర్ణ ఆంజనేయ స్వామి వారి దర్శనం, ప్రదక్షిణం, స్తుతి చేయాల్సి ఉంటుంది. ఆ మంగళవారము లేక కృత్తికా నక్షత్రం రోజున కుజుడికి శివాలయం లేక ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో ఏడు వేల కుజ జపం జపించి ఎర్రని వస్త్రంలో కందిపప్పు మూటగట్టి దక్షిణ తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఏడు మంగళవారాలు కుజుడికి ఉపవాసం ఉండి కుజశ్లోకం డెబ్భై సార్లు పారాయణం చేసి ఏడవ వారం కందులను దానం ఇవ్వాలండి. నానవేసిన కందులను బెల్లంతో కలిపి ఆవుకు తినిపించాలి. కుక్కకు ఆహారం అయితే పెట్టాలి. మంగళవారం రాగి బెల్లంలో కందిపప్పు పోసి దక్షిణ తాంబూలాలతో ఎవరికైనా ఇవ్వాలి. ఈ విధంగా కనుక చేస్తే కుజదోష నివారణ అయితే చాలా వరకు జ తగ్గుతుందండి. ఇదండి సాధారణంగా మనం మంగళవారం అంటే ఏంటంటే అందరికీ భయం ఉంటుందండి. ఎందుకంటే మంగళవారము వచ్చేసరికి మంగళవారం ఏ పని తలపెట్టాలన్నా సరే కొంతమంది సంకోచిస్తారండి. మంగళవారం అమంగళంగా కూడా భావిస్తుంటారు. అసలు మంగళవారం ఏ పనులు చేయకూడదండి అంటే పది మంది కలిసి చేసే కార్యక్రమాలు, ఉదాహరణకు పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, కొత్త పనులు లాంటివి తలపెట్టకుండా చేయొద్దండి. అలా చేస్తే ఒకరి మధ్య ఒకరికి విభేదాలు వచ్చి గొడవలు జరుగుతూ ఉంటాయి. అందుకే ఆ మంగళవారం రోజున పెళ్ళిళ్ళు చేసుకోకూడదు అంటారు. మంగళవారం సభలు సమావేశాలు కూడా నిర్వహించకూడదు అంటారు. మంగళవారం ముఖ్యమైనటువంటి పనులకు వెళ్ళడం వల్ల కుజ ప్రభావం వల్ల కోపాలకు ఎక్కువ అవుతుంది. దాని వలన గొడవలు, విభేదాలు వస్తాయి. అలానే మంగళవారం ఎవ్వరికి డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలా గనక ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం అనేది చాలా కష్టం. ఆ డబ్బుపై ఆశలు వదులుకోవడం చాలా మంచిది. మంగళవారం ఎక్కువగా యాక్సిడెంట్స్ అయ్యే ప్రభావం ఉంటుంది. అందుకే ఆ రోజు ఆ హనుమంతునికి లేక హనుమంతుని పూజ చేసుకుని, లేకపోతే గుడికి వెళ్ళి హనుమంతుని దర్శించుకొని బయటకు వెళ్ళడం అయితే చాలా మంచిది. మంగళవారం ఈ పనులైతే అస్సలు చేయకూడదండి. అదేవిధంగా గోళ్ళు కత్తిరించుకోవటము, జుట్టు కత్తిరించుకోవటము ఇట్లాంటివి చేయకూడదు. దేవుని మందిరాలు అలానే దేవుని సామాగ్రిని శుభ్రం చేసుకోకూడదు, ఇల్లు దులపకూడదు, ఇల్లు కడగకూడదు. ఇట్లాంటివి చేయడం అనేది మంచిది కాదండి. ఇలాంటివి చేయకోకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే ఆ కుజుని చెడు ప్రభావం అనేది మీ ఇంటిపైన అయితే పడదు. అసలు మంగళవారం రోజున తలపెట్టినటువంటి పనులు ఏంటండి అంటే, మంగళవారం రోజు మనం ఎలాంటి పనులు కనుక చేసినట్లయితే శుభం జరుగుతుందో తెలుసుకుందామండి. కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులైతే మంగళవారం చేస్తేనే బాగా కలిసి వస్తుందని చెప్పేసి పెద్దలు చెప్తుంటారండి. అవి ఏంటండి అంటే అప్పులు క్లియర్ చేసేయడం. అప్పు ఇవ్వకూడదు కానీ చేసిన అప్పునైతే క్లియర్ చేసేసుకోవచ్చండి. లోన్స్, ఈఎంఐస్, వడ్డీలు లాంటివి మంగళవారం అయితే క్లియర్ చేసేస్తే మంచిది. మీకు ఉన్నటువంటి అప్పు మొత్తం కూడా తీర్చేసుకోవాలి అనుకుంటే మంగళవారం రోజున కొంచెం కొంచెంగా అప్పు కడుతూ ఉన్నట్లయితే ఆ అప్పు త్వరగా తీరిపోతుంది. మంగళవారం అప్పు తీరిస్తే మళ్ళీ మళ్ళీ అప్పు చేయాల్సినటువంటి అవసరం కూడా రాదు. అలానే ఈ రోజున టీవీలు, ఫ్రిడ్జ్లు ఇలాంటివి రిపేర్ చేయించుకోవచ్చు. కొత్తవి కొనకూడదండి, పాతవి రిపేర్ చేయించుకోవచ్చు. అలానే మంగళవారం స్పోర్ట్స్కి సంబంధించిన వాటిలో జాయిన్ అవ్వాలండి. అదేవిధంగా మంగళవారం ఎవరికైనా సరే ఒక వ్యక్తిని నిలదీయడానికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. ఎందుకండి అంటే కుజ ప్రభావం వలన మంగళవారం ఎంతటి బలహీనుడైనా సరే శక్తివంతంగా మారేటువంటి రోజుగా ఈ మంగళవారానికి విశిష్టత అయితే ఉంది. ఎవరైనా సరే ఒక వ్యక్తి తప్పు చేశాడనుకోండి, ఆ వ్యక్తిని నిలదీసి అడగాలి అనుకుంటే మంగళవారం అయితే అడగాలి. అలానే మీ డబ్బు మీ దగ్గరికి రావట్లేదు అంటే మీరు డబ్బు ఇచ్చినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగడానికి మంగళవారం అయితే సరైనటువంటి రోజు. అదేవిధంగా చాలామందికి కోర్టు సమస్యలు ఉంటాయి. ఆ కోర్టు సంబంధ సమస్యలు తొలగించుకోవడానికి లాయర్ని కలవడానికి మంగళవారం అయితే చాలా మంచిదండి. ఇల్లు కొనాలన్నా, భూమి కొనాలన్నా, వాటి గురించి ఫైనల్ డెసిషన్ తీసుకోవాలన్నా కూడా మంగళవారం అనేది అద్భుతంగా ఉంటుందండి. ఈ మళ్ళీ మనం రిజిస్ట్రేషన్స్కి మంగళవారం అనేది పనికిరాదు. ఇల్లు కానీ భూమి కానీ కొనాలా వద్దా అనేటువంటి డిసిషన్ మాత్రం మంగళవారం అయితే చేసుకోవచ్చు. అలానే మంగళవారం వైద్య పరీక్షలు అయితే చేయించుకోవడం మంచిది. ఎవరైనా సరే సర్జరీస్ చేయించుకోవాలి అనుకుంటే మంగళవారం చేయించుకుంటే చాలా వరకు కూడా సర్జరీస్ అనేవి సక్సెస్ అవుతూ ఉంటాయి. ఇట్లా కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు మంగళవారం అయితే చేసుకోవచ్చు. అలానే వ్యవసాయ పరంగా కూడా మినప, వెల్లుల్లి ఎలాంటివి మంగళవారం వేస్తే సరిపోతుంది. మంగళవారం అనగానే అదేదో అమంగళం అని చెప్పేసేసి భావించకూడదండి. జస్ట్ గ్రూప్ యాక్టివిటీస్ అనేవి చేయకూడదండి. కొత్త పనులు అనేవి మొదలు పెట్టకూడదు అంతే. మంగళవారం ఎక్కువగా హనుమంతుడిని పూజించుకోవటం వలన మనకి శనిగ్రహ కుజ ప్రభావం అయితే తగ్గే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలానే మంగళవారం హనుమంతుడిని ఎర్రని పువ్వులతో పూజించుకోవాలి, ఎర్రని దుస్తులను వేసుకోవాలి. అలానే ఆ ఎర్ర సింధూరము, అత్తరు, సంపంగి నూనె, తెల్ల జిల్లేడు, శనగలు ఇలాంటివన్నీ వేసుకోవాలి. మన హిందూ ప్రకారం ఎర్ర పూలు, ఎర్ర చందనము, ఎర్ర రంగు వస్త్రాలు, ఎరుపు స్వీట్స్ అంటే స్వామికి చాలా ఇష్టం. మంగళవారం ఆ హనుమంతునికి వీటిని సమర్పించినట్లయితే వారి జీవితంలో కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుందండి. భయం అనేది ఉండదు. ఆ వ్యక్తికి సంబంధించినటువంటి కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. మరి ఇదండి, తెలుసుకున్నారు కదా మంగళవారం రోజున మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎలాంటి నియమాలు పాటించాలి, మంగళవారం రోజున తలపెట్టాల్సినటువంటి పనులను మాత్రం చేసుకుని మంచి ఫలితాలను ఆశించాలి. మీకు మీ కుటుంబానికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. సుఖ సంతోషాలతో, సిరి సంపదలతో మీ కుటుంబం అయితే వర్ధిల్లుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.